Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పోలా అదిరిపోలా మరి అంతులేని ఆనందంతో నర్మదని ఇరికించేయాలని పక్కా ప్లాన్తో మరి పాయసం చేసిన వల్లికి దిమ్మ తిరిగే షాకు వచ్చిందా? మరి ఒక్కసారిగా విరుచుకుపడ్డ రామరాజు ఆశ నిరాశైందా? మరి అంతులేని ఆనందంలో ప్రేమ నర్మద అసలేం జరిగింది? మరి వల్లికి భంగపాటు వచ్చిందా? అసలు చదువుకున్నావా లేదా అనని విమర్శించిన రామరాజు అసలు ఏం జరిగింది? అలా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎప్పటిలాగానే మరి రైస్ మిల్ నుంచి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిన సాగర్ వాళ్ళ మామగారు అన్న మాటలే గుర్తొచ్చి పదే పదే తను ఏమీ సాధించలేనా, నిజంగానే నర్మద జీవితంలో నేను తనకు అన్యాయం చేసినట్టు మిగిలిపోవాల్సిందేనా అనుకుంటూ మనసు బాగోకపోతే ఎప్పుడూ కూడా ఒక్కడే ఒంటరిగా వెళ్ళి బాధపడతాడు కదా, ఆ చెట్టు కిందకి వెళ్ళి కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఛ, నేను నర్మదని పెళ్లి చేసుకుని తప్పు చేశానేమో, వాళ్ళ కుటుంబాన్ని అందరికీ దూరం చేశాను, తనకి సమంగా తనతో పాటు ఉద్యోగం చేసే భర్త అయితే వాళ్ళ అమ్మ నాన్న హ్యాపీగా ఉండేవారు. నర్మద కూడా మా ఇంటికి వచ్చి చాలా ఇబ్బందులు పడుతుంది. తను జాబ్ చేస్తున్నా, ఇంటిని బాగా పట్టించుకుంటున్నా తనకు మాత్రం నేను న్యాయం చేయలేకపోతున్నాను చా అని చెప్పి రాళ్ళు విసురుకుంటూ అక్కడ కూర్చుంటాడు. ఇంకా అదే సమయంలో ధీరజ్ కారులో వెళ్తూ రోడ్డు సైడ్ ఉన్న మనిషిని చూసి ఎవరో అక్కడ కూర్చున్నారు అని చెప్పేసి తొంగి తొంగి చూస్తాడు. చూస్తే అన్నయ్యలా ఉన్నాడే, అదేంటి సాగర్ అన్నయ్య ఇక్కడ కూర్చున్నాడేంటి అని చెప్పి గబాల్ని కార్ పార్క్ చేసి కిందకి నడుచుకుంటూ వస్తాడు. ఇంకా సాగరు చందు ధీరజ్ని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటాడు. ఏంట్రా, ఏమైందిరా, గత 2 రోజులుగా చూస్తున్నాను, ఏదో డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది, నీకేమన్నా ప్రాబ్లమా సాగర్ అన్నయ్య, చెప్పరా, ఏది మనసులో పెట్టుకోకుండా నాతో షేర్ చేసుకో అని చెప్పేసి అంటాడు. ఏముందిరా, నువ్వైతే నాన్న ముందు బహిర్గతంగా ఏం చేసినా గట్టిగా బల్లగుద్ది చెప్తూ ఉంటావు, కానీ నా విషయం అలా కాదు కదరా.
ఇప్పుడెందుకురా బాధపడుతున్నావు అనగానే, నువ్వు మొన్న ప్రేమ విషయంలో నాన్న ఉద్యోగం చెయ్యొద్దు అని చెప్పి గట్టిగా మాట్లాడితే, లేదు తను నా బాధ్యత నేను చదివిస్తానని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడావు. అదే కరెక్ట్రా, మనసులో ఏముందో బయటకు చెప్తూ ఉంటావు. నాకు అలాంటి ఫీలింగ్ రావట్లేదురా. నాన్న ముందుకొచ్చి గట్టిగా చెప్పాలనుకుంటున్నా చెప్పలేకపోతున్నాను. ఏ విషయమైనా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంటున్నాను అని చెప్పేసి సాగర్ ఎమోషనల్ అవుతాడు. ఇప్పుడు నీకు వచ్చిన కష్టమేంట్రా? అయినా మంచిగా రైస్ మిల్లో జాబ్ చేస్తున్నావు, నర్మదా వదిన జాబ్ చేసుకుంటుంది, ఆనందంగా ఉంటున్నారు కదా. కాదురా, నీకు విషయం చెప్పాలిరా. చెప్పు. అంటే మొన్న నేను విఆర్ఓ ఎగ్జామ్ రాశానురా. శభాష్ రా, వెరీ గుడ్. అయితే ఏమైంది? రిజల్ట్స్ ఫెయిల్ అయ్యానురా. ఆ రిజల్ట్స్ చూసి నర్మదా వాళ్ళ నాన్నగారు బాగా హట్ అయ్యారురా. ఆయన వచ్చి నువ్వేమీ సాధించలేవు, నీ వల్ల కాదు అని చెప్పి నా కూతుర్ని అనవసరంగా భవిష్యత్తు పాడు చేశావని ఎలా మాట్లాడారు. అది తలుచుకుంటున్నప్పుడల్లా నేనేమి చేయలేనా, నా వల్ల కాదా అన్న దాంట్లోకి వెళ్ళిపోతున్నాను రా. చాచా, నువ్వు ఇంకా ఒక ఫెయిల్యూర్ అనేది ఒక విజయానికి ఒక మొదటి పాదం లాంటిదిరా అన్నయ్య. ఒకసారి ఫెయిల్ అయ్యావు, ఎవరు మొదటిసారి ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు ఎవరూ లేరు. అది కూడా నువ్వు రైస్ మిల్లో జాబ్ చేస్తూ నైట్ కొంచెం చదువుకుని ప్రిపేర్ అయ్యావు. దానికే నువ్వు ఇంత బాధపడితే ఎలా? చాలామంది జనాలు ఫెయిల్ అయిన వాళ్ళే ఉంటారు. కానీ ఈసారి బలంగా బాగా చదివి ఇంకోసారి ప్రయత్నిస్తావు, అప్పుడు పాస్ అవుతావు. అప్పుడు ఆయనకి దిమ్మ తిరిగే షాక్ లాగా ఉంటుంది. నువ్వెప్పటికీ కూడా డీమోటివేట్ అవ్వబాకు. ఇది కాకపోతే ఇంకొకటి ఉంటుంది, కంపల్సరీ నువ్వు చేయగలుగుతావు. అసలు నువ్వు రైస్ మిల్లో జాబ్ చేస్తూ విఆర్ఓ ఎగ్జామ్ రాస్తాననుకున్నావా? కానీ వదిన కోసం రాసావు కదా. ఇప్పుడు కూడా సెకండ్ అటెంప్ట్ బాగా ప్రిపేర్ అవ్వు. ఇప్పుడు నీకు తెలిసింది కదా ఎంత టఫ్గా ఉంటుందో సబ్జెక్టు, ఇప్పుడు నీకు ఈజీగా ఉంటుంది. నువ్వెప్పుడూ కూడా నీలో ఉన్న నమ్మకాన్ని వదులుకోకు, పదరా పద అని చెప్పి ఇంకా తీసుకొచ్చి బండి మీద బయలుదేరుతాడు సాగర్. ఇంకా కారులో ధీరజ్ కూడా, అరే అన్నయ్య కారు ఇచ్చేసి వస్తానురా అని చెప్పేసి అనగానే, సరేరా బండి మీద వెళ్దాం అని చెప్పని కార్ని ఇంకా ట్రావెల్స్లో ఇచ్చేసి ఇద్దరు బండి మీద చాలా హ్యాపీగా నవ్వుకుంటూ దారిలో టీ తాగి మరీ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రెండో రోజే పొద్దుటే ఎవ్వరు లేవకముందే చక్కగా తలంటి స్నానం చేసేసి తులసి కోట దగ్గర దీపం పెట్టేసి మరి ఆనందంతో వచ్చి పాయసం చేస్తూ ఉంటుంది వల్లి. ఈ పాయసం ఇంటిల్ల పాదికి పంచి వాళ్ళిద్దరికీ ఎలాగైనా సరే నర్మదా సాగర్ని కోడి బుట్ట కింద కోడిలాగా పట్టిస్తాను. ఈరోజు మామయ్య గారి దృష్టిలో ఇల్లంతా అతలాకుతలం అయిపోవాలి. సాగర్ని నర్మదని బయటకు గెంటేయాలి. అమ్మ ఇప్పటికే బయలుదేరుంటుంది. అందరి ముందు నర్మదా సాగర్ పరువు తీసేసి అప్పుడు నేను ఈ ఇంటికి మహారాణి అయిపోతాను. చూస్తూ ఉండు నర్మదా, చూస్తూ ఉండు అని చెప్పి సేమియా పాయసంలో చక్కగా నెయ్యి, కాజు, కిస్మిస్ అన్నీ వేసి అన్ని కప్పుల్లో సర్దేసి ప్లేట్లో పెట్టుకుని ఇంకా గెంతుకుంటూ ఎగురుకుంటూ అందరినీ పిలుస్తుంది. అందరూ వచ్చి కూర్చుంటారు. ఇంకా చందు అడుగుతాడు, ఏంటి ఏంటి విశేషం, నీ పుట్టినరోజా వల్లి అని చెప్పి అడుగుతాడు. చచ్చా, నా పుట్టినరోజు కాదండి, ఇంట్లో ఒక మంచి వార్త, శుభవార్త వింటారు అనగానే, ఏంటమ్మా ఎప్పుడూ లేంది హడావిడి చేస్తున్నావు, శుభవార్త అంటున్నావు అంటే అంటానంటారు కానీ ఏమే వల్లి నువ్వేమన్నా ప్రెగ్నెంట్వా అని చెప్పి అడుగుతుంది. ఏంటత్తయ్య అలా మాట్లాడతారు, అదైతే నేనెందుకు పాయసం చేస్తాను, మా అమ్మ వాళ్ళు స్వీట్స్ తీసుకుని వస్తారు కదా అని చెప్పి అంటుంది. ఇంకా పక్కనే ఉన్న ప్రేమ, అక్క ఏంటక్క ఏదో మొత్తానికి నీది కానీ నాది కాని విషయం మామయ్య గారి దగ్గర పెట్టాలని రాద్ధాంతం చేయాలని చేస్తున్నట్టుందక్క అనంగానే, అవును ప్రేమ, నీ విషయం కాదు, ఇది మా విషయమే. అదేంటక్క నీకెలా తెలుసు అనంగానే, ఎలా తెలుసా, ఎప్పుడూ కూడా వల్లీని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. అసలు వల్లి బుద్ధే కుక్క బుద్ధి. ఆ బుద్ధికి చెప్పుతో కొట్టినట్టుగా మనం ఎప్పటికప్పుడు మన కంట్రోల్లో మనం ఉండాలి. లేదంటే ఇంటి వాతావరణం అంతా కలుషితం చేసి పడేస్తుంది. కాబట్టి ఈసారి నన్నేదో ఇరికించాలని చెప్పి మామయ్య గారి ముందు తెగ బిల్డప్ ఇస్తుంది కదా, మామయ్య గారే చెంపపెట్టులాంటి సమాధానం చెప్తారు చూడు. ఈసారి వల్లీకి నిరాశ మిగులుతుంది, ఆశ పెట్టుకుంటుంది మా ఇద్దరిని ఇరికించాలని చెప్పి. కాబట్టి ఇప్పుడు బాగా బుద్ధి వస్తుంది, చూస్తూ ఉండు ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంక ఈ లోపల, ఏంటమ్మా స్వీట్ అయితే బాగానే చేసావు, టేస్టీగానే ఉంది, విషయం ఏంటో చెప్పు అనగానే, అస్ బాబోయ్ మామయ్య గారండి అనగానే, ఏంటో చెప్పమ్మా అని చెప్పి అనగానే, ఇంకా మీకు ఇంకా తెలీదా అండి, ఏం ప్రేమ ఏ నర్మదా సాగర్ మరిది గారు మామయ్య గారికి చెప్పలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పాలి అని చెప్పి అడగంగానే, ఏ వల్లి నీకేమైనా పిచ్చా, వాళ్ళు చెప్పలేదంటావేంటి, నీకు తెలిస్తే నువ్వు చెప్పు, లేత లేదు అని చెప్పి అనగానే, ఇంకా అదేనండి మామయ్య గారండి, మన సాగర్ మరిది గారు ఎగ్జామ్ రాశారు కదా, పాస్ అయ్యారు, అందుకే రైస్ మిల్లో ఉద్యోగం మానేసి గవర్నమెంట్ ఎగ్జామ్ రాసుకుంటున్నారు కదా, అందుకని పాయసం. ఒక్కసారిగా రామరాజు ఉలిక్కిపడి, వల్లి ఏం మాట్లాడుతున్నావు, అసలు మనం బుద్ధుండే మాట్లాడుతున్నావా అని చెప్పి గట్టిగా పాయసం పక్కన పెట్టి విరుచుకుపడతాడు. అసలు ఏంటి నీ ఉద్దేశం అని చెప్పానంగానే, అయ్యయ్యో మావయ్య గారండి, నేను చెప్పింది నిజమండి, నిజమండి, అమ్మ తోడు నర్మదా ప్రేమ సాగర్ మరిది గారు ఉద్యోగం ఎగ్జామ్ రాసి పాస్ అయ్యారు, మీకు చెప్పలేదా అండి? అదేంటి మరిది గారు ఆశీర్వాదం తీసుకోవాలి కదా అనంగానే బిత్తరమొహం వేసుకొని చూస్తూ ఉంటాడు సాగర్. ఇంకా ధీరజ్ అక్కడే ఉంటాడు. ఏదో పెద్దరాంత అర్థమే చేసేస్తుంది వదిన అని చెప్పి అని అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, సాగర్ ఎగ్జామ్ రాయడం ఏంటి, అసలు మతుండే మాట్లాడుతున్నావా, నిద్రపోతున్నావా అని చెప్పేసి అనగానే, చెప్పండి సాగర్ మరిది గారు, మీరు రాశారు కదా, ఆ ఎగ్జామ్ పాస్ అయ్యారు కదా అని చెప్పి అనగానే, వదినా ఏం మాట్లాడుతున్నారు, నేను ఎగ్జామ్ రాయటం ఏంటి అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఏంటి ఎగ్జామ్ రాసినట్టు నీ దగ్గర ఆధారం ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతాడు రామరాజు. అది బాబాయ్ మామయ్య గారండి ఉందండి అని చెప్పేసి ఇంకా ఒకసారి తెత్తానుండండి అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే ఇంకా భాగ్యంకి ఆనందరావుకి ఫోన్ చేస్తుంది. అమ్మా ఆ కాగితం తీసుకురాలేదేమి, మామయ్య గారు రెడీగా ఉన్నారు, నర్మదా పని అయిపోయినట్టే తీసుకురంటే, అమ్మడో ఆ కాగితం పోయిందే, కనిపించట్లేదమ్మా, ఎక్కడ పడేశాడో మీ నాన్న, పునుగులు పేపర్లో కట్టేశాడో ఏంటో, అసలు ఎంత ఎదిగినా కనిపించలేదు అని చెప్పానంగానే, ఛీ నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కోపంతో బయటకు వస్తుంది. ఏంటమ్మా వల్లి, ఏది ఏదో తీసుకొస్తానన్నావు, ఎక్కడుంది అనగానే, ఎలా తీసుకొస్తుంది మామయ్య గారు, తనకి పూర్తిగా అవగాహన లేదు, అసలు వల్లి చదువుకుందా లేదని నాకు అనుమానం మామయ్య గారు అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవును మామయ్య గారు, తను ఇంతవరకు ఎంఏ ఇంగ్లీష్ చదివానని చెప్పి అంటుంటుంది కానీ ఎప్పుడూ కూడా తను చదువుకుంది అనే నమ్మకం మాకు కలగటం లేదు. ఒకవేళ చదువుకుంటే తన సర్టిఫికెట్లు అవన్నీ తీసుకొచ్చి చూపించవచ్చు కదా. ఎప్పుడు మేమేదో ఎగ్జామ్ రాసామనో లేకపోతే మిమ్మల్ని ఏదో మోసం చేస్తున్నామనో ఎప్పుడు ఇలా డొంక తిరుగు మాటలు మాట్లాడుతుందే తప్ప తన విషయాన్ని ఎప్పుడు బయట పెట్టుకోదు. నిజంగా వల్లి నీకు ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు చదువుకుని ఉంటే నీ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్స్ మాకు తీసుకొచ్చి చూపించు. అప్పుడు సాగర్ ఎగ్జామ్ రాశాడా లేదా, లేకపోతే ఇంట్లో వాళ్ళకి మేము మోసం చేస్తున్నామా లేదా అన్న విషయం బయటకు వస్తాయి. అవును అవును అని చెప్పేసి అందరూ ఒకేసారి అనేసరికి తల పట్టుకుంటుంది. ఓరు బాబోయ్, ఈ నర్మద నిరికించాలనుకుంటే నర్మదే నన్ను ఇరికిచ్చేసిందిగా అనగానే, ఏంటమ్మా వల్లి, ఏంటి నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా?
కాగితాలు తీసుకురమ్మంటే తీసుకురావేంటి అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా కోపంతో, అన్ని విషయాలు మీ అమ్మగారు వాళ్ళు మోసం చేసినట్టేనా? అసలు ఫైనాన్స్ అన్నారు, ఆ ఫైనాన్స్ సంబంధించింది ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడు చూస్తేనేమో మీ నాన్న మీ అమ్మ ఇడ్లీ బండి పెట్టి అమ్ముతున్నారు, అది కూడా కాలదా అంటూ ఓ 25 లక్షలు మాకు అప్పు చేయడానికి వచ్చారు. ఇంకా ఇప్పుడేమో మళ్ళా నువ్వేమో పచ్చగా ఉన్న ఇంట్లో 10 సార్లు రణరంగం సృష్టిస్తావేంటి? అసలు సాగర్ ఎగ్జామ్ రాశాడని ఎలా చెప్తావు? ఆధారం తీసుకురమ్మంటే తీసుకురావు. అసలు ఏంటమ్మా బుద్ధుందా? ఇంకోసారి ఏ విషయం కూడా నా దగ్గరకు తీసుకురాకు. వెళ్ళమ్మా వెళ్ళు, ముందు నీ సర్టిఫికెట్లు తీసుకురా అని చెప్పేసి చాలా కోపంగా విరుచుకుపడతాడు. ఇంకా తెస్తాను మామయ్య గారు, ఇంట్లో ఉన్నాయి తీసుకొస్తాను మామయ్య గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు. అక్క ఎప్పటి నుంచో నాకు అనుమానం అక్క, ఇది అసలు ఏమీ చదువుకోలేదని. కానీ ఈరోజు నువ్వు బయట పెట్టావు చూడక్క, అదిరిపోయిందక్క. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఇప్పటికిప్పుడే ఆ దేవుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొస్తాను, ఖచ్చితంగా వెళ్ళి కొట్టి రావాలి. ధీరజ్ని అడిగినా మరి వెళ్తాను చూడక్క అని చెప్పేసి ఇద్దరు హైఫై ఇచ్చుకుని ఇంకా చాలా ఆనందంగా ప్రేమ నర్మద లోపలికి వెళ్తారు. ఇంకా ధీరజ్ అక్కడే ఉండి రెడీ అవుతూ ఉంటాడు. ఏంట్రా ధీరజ్, నువ్వు అర్జెంటుగా వెళ్ళాలా అని చెప్పి అడుగుతుంది. అవునే అర్జెంటుగా వెళ్ళాలి అనగానే, ఈరోజు సెలవు పెట్టరా. సెలవా, ఎందుకు అని చెప్పేసి అంటాడు. నాకు గుడికి వెళ్ళాలనుంది అని చెప్పి అనగానే, అవునా సరే గుడికా తీసుకెళ్తానులే అని చెప్పేసి అంటాడు ధీరజ్. దానికి సెలవెందుకు, నిన్ను గుడికి తీసుకెళ్ళి మనం అక్కడ దండం పెట్టుకున్నాక నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నేను డ్యూటీకి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే, అది కాదురా, ఇంకొక పని కూడా ఉందన్నావు కదా, నిన్న నువ్వు ఆ కోచింగ్ సెంటర్ క్లోజ్ అయిపోయింది కదా మనం వెళ్ళేసరికి, ఈరోజు తీసుకెళ్తానన్నావు కదా అని చెప్పి అనగానే, ఓ మర్చిపోయాను, నిజమే, గుడికి వెళ్ళాక అక్కడికి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా చందు చాలా కోపంగా ఉంటాడు. లోపలికి వెళ్ళి ఇంకా తను రెడీ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే ఇంకా బా ఉండండి బా, నేను తలదూతాను, నేను బటన్స్ పెడతాను అని చెప్పేసి దువ్వెన పట్టుకుని వస్తుంది. దువ్వెన్ని వేసి కిందకేసి కొడతాడు. ఏంటి అసలు ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అనగానే, ఏంటి బా నేనేం చేశాను బా అని చెప్పి అంటుంది. ఏంటి చేసావా బలి, నువ్వు అమాయకురు, ఫస్ట్లో నేను నిన్ను అమాయకురాలువేమో అనుకున్నాను, పోనీలే ఏం తెలియక నాన్నగారి ముందు అలా కావాలని మాట్లాడేస్తున్నావేమో అనుకున్నాను. కానీ ఒకసారి రెండుసార్లు నువ్వు అమాయకురాలు అనుకోవచ్చు, పదే పదే కావాలనే నువ్వు నర్మదని ప్రేమని టార్గెట్ చేసి నాన్న ముందు ఇరికించాలని చూస్తున్నావు కదా. ఈ పద్ధతి ఏం బాలా, ఈ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు నాకు దూరంగా ఉండాల్సి వస్తుంది.
నాకు నా తమ్ముళ్ళు ముఖ్యం. వాళ్ళ ఆనందమే నేను ఆనందంగా బతుకుతాను. వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళ స్వార్థంగా బ్రతకరు. వాళ్ళు మనం మంచి కోసం చూస్తూ ఉంటారు. అలాగే ప్రేమ నర్మద కూడా ఎప్పుడు నీ విషయంలో జోక్యం చేసుకోరు. మీ అమ్మా నాన్న వాళ్ళ విషయంలో కూడా 10 లక్షల విషయంలో కూడా వాళ్ళకి తెలిసినా కూడా ఒక్కరోజు నాన్నగారి ముందు పన్నెత్తి మాట లేదు. కానీ నువ్వు చిటికలో ఏ చిన్న విషయం జరిగినా తీసుకెళ్ళి సరాసరి నాన్నగారి ముందు పెడతావు. అసలు ఏంటి నీ ఉద్దేశం? కావాలనే కదా, నువ్వు హైలైట్ అవ్వాలనే కదా. అయినా నీ గొప్పతనం ఏంటి? నువ్వు నిజంగానే చదివావని చెప్పంటున్నావు కదా, నీ సర్టిఫికేట్స్ తీసుకురమ్మని చెప్పాను కదా, ఇంతవరకు తీసుకురాలేదు. ఇప్పుడు నాన్నగారు అడిగారుగా, తీసుకురా. నిన్ను ఇమీడియట్లీ ఉద్యోగంలో జాయిన్ చేస్తా. అప్పుడు నాకు ఈ తలనొప్పి, ఈ హెడేక్ రెండూ ఉండవు, ఇంట్లో మనశ్శాంతిగా ఉండొచ్చు అని చెప్పాను. కానీ బా ఎవరేమన్నా నాకేం అనిపించదు, నువ్వే కావాలని నన్ను ఏడిపిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అంటే ఏంటి బా, నేను చదువుకోలేదనేనా మీ ఉద్దేశం? నిజంగా అలా అనుకుంటే అలాగే అనుకోండి బా, నేను తీసుకురాను సర్టిఫికెట్లు. ఏమి అంత అమ్మనమ్మకంగా ఉంటారేంటి? నేనంటే నమ్మకం లేదా? చూడు వల్లి, నమ్మకం అనేది ఒక మోతాదు వరకే ఉంటుంది. మోతాదు మించితే అది మందైన విషమైపోతుంది. అలాగే నువ్వు పదే పదే చేస్తున్న ప్రతి పనికి నువ్వు చేసే పనికి సంబంధం లేదు. ఒక అన్ఎడ్యుకేటెడ్ కూడా ఇలా చెయ్యరు. నువ్వు చేసే దాంట్లో ఇంట్లో మనశ్శాంతి కావాలని కోరుకుంటారు, కానీ గొడవలు పెట్టాలని చూస్తున్నావు. ఇదేనా మీ అమ్మ నీకు నేర్పించిన సంస్కారం? అసలు ఇలా చేస్తే నేను మీ పుట్టింట్లో దింపేస్తాను అని చెప్పేసి సీరియస్గా బయటకు వస్తాడు. బా క్యారేజ్, బా క్యారేజ్ తీసుకెళ్ళి బా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా క్యారేజ్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతాడు చందు. ఇంకా ఇదంతా గమనించిన వేదవతి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. పాపం చందు క్యారేజ్ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాడు ఈ వల్లి చేసిన పనికి. అంటే అంటానంటారు కానీ వల్లి ఇంట్లో ఏదో ఒక గొడవ పెట్టాలని చూస్తూ ఉంటుంది అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ మంచిగా డ్రెస్ వేసుకుని ఇంకా చీర కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది ప్రేమ. ప్రేమని అలా రెడీ అయిన తర్వాత వైట్ శారీ కట్టుకోగానే ధీరజ్ అలా చూస్తూ ఉండిపోతాడు. అరే ఏంట్రా కళ్ళు ఆర్పకుండా చూస్తున్నావు, నా ముఖంలో తోలుబొమ్మలు ఆడుతున్నాయా? పదరా గుడికి వెళ్దాం అని చెప్పి అనగానే, నిజంగానే నీ మొహం మీద తోలుబొమ్మలు ఆడుతున్నట్టు అనిపిస్తున్నాయే, లేకపోతే ఎందుకు చూస్తాను? లేకపోతే నువ్వేమైనా పెద్ద అందగతివా, ఏదైనా మిస్ ఇండియావా? ఏదో బాగా అందంగా ఉన్నట్టు నేనేదో నిన్ను చూస్తున్నట్టు మురిసిపోతున్నట్టున్నావు.
నువ్వేం బాగోవు తెలుసా అని చెప్పానంగానే, ఒరే సచ్చినోడా నేను బాగోనా అంటే నీకు ఆ ఐశ్వర్యనే నచ్చిందా అని చెప్పేసి ఇద్దరు పరిగెత్తుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా అలా కొట్టుకుంటూ ఉంటే దొరకకుండా పరిగెత్తుతూ ఉంటే ప్రేమ ధీరజ్ వెనకాల పరిగెత్తుతూ ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు తప్పించుకుని పారిపోతూ ఉంటే ఇంకా అక్కడ గట్టిగా చెట్టు దగ్గర ఉండంగానే ధీరజ్ ఆగి మరి ఇంకా ప్రేమతో దెబ్బలు తింటూ ఉంటే ప్రేమ గట్టిగా చేపట్టుకుని ఇలా ఉండేసరికి, ఏంటే రాక్షసి ఎప్పుడు చూసినా కొట్టాలని చూస్తూ ఉంటావు అని చెప్పి చెయ్యి వెనక్కి పెట్టి పెట్టంగానే ఇంకా తిరుపతి అటునుంచి వెళ్తాడు. వెళ్ళి చూసి షాక్ అవుతాడు. వీళ్ళిద్దరేంటి బయటే వీళ్ళిద్దరూ తెగ రొమాన్స్ అని చెప్పేసి అనుకుంటూ, ఏంట్రా ధీరజ్ మాకు పెళ్లి కాలేదని చెప్పి కావాలని ఇవన్నీ ఆడుతున్నారా మీరు? ఏంటయ్యా ఇంట్లో మీ ఎగతాళికి ఇల్లు సరిపోలేదా, బయటకు వచ్చి మరీ అసలు ఏంటి అనగానే చూడండి బాబాయ్ అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అనగానే, నేనేం బాగాలేదంట, అసలు అందంగానే లేనంట. నీకేం తక్కువమ్మా, నువ్వు 7 జిల్లాలకి అందగత్తెవి, నువ్వు ఏం మాట్లాడినా ఏం చేసినా ఆడియన్స్ అందరికీ తెగ నచ్చేస్తావు, ఎంత క్యూట్గా ఉంటుంది మా అమ్మాయి, ఏరా ధీరజ్ అలా అన్నావా అనగానే, చూడు మావయ్య నువ్వే మెచ్చుకోవాలి మరి మీ అమ్మాయిని అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా ఏదైనా గొడవ పడచ్చు కానీ మొగుడు బిడ్డల మధ్య రాకూడదంట్రా, బాయ్రా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా పదరా వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు గుడికి బయలుదేరుతారు. ఇంకా కారులో కూర్చోగానే ఇంకా అలా నెమ్మదిగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు ధీరజ్. ఇంకా పక్కనే ఉన్న ప్రేమ ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. స్లో మోషన్లో సాంగ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఆ పాటలకి ఒకటే మురిసిపోతూ ఉంటుంది మరి ప్రేమ. ధీరజ్ ఇంతకీ గుడికి ఎందుకు వస్తున్నావో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అంటాడు. గుడికి ఎందుకు తెలుసుకోవచ్చు అంటారా, అసలు ఇవాళ జరిగిన విషయం చూసావా ఇంట్లో అని చెప్పేసి అంటూ ఇంకేదో మాటల్లోకి వెళ్ళి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అమూల్య నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోయి లేచి ఆ తర్వాత విశ్వ ఇచ్చిన శారీని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఆ చీరని తీసి మొత్తం ఓపెన్ చేసి చీర చాలా సాఫ్ట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఆ చీరని కట్టుకుని అందంగా అద్దం ముందు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అమ్మో, ఈ చీర కట్టుకుని నిజంగానే వ్రత నోములో కూర్చుంటే అమ్మా నాన్న వాళ్ళు కొత్తగా చూడరా, ఇంతవరకు నేను చీర కట్టుకోలేదు కదా, చీర కట్టుకుంది, ఈ చీర ఎవరిచ్చారు ఏంటి అని అడిగితే మొత్తం బయటపడిపోతుంది. కాబట్టి ఈ చీర కట్టుకోకుండా ఉంటేనే మంచిదేమో, కట్టుకుంటే అందరికీ అనుమానం వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే ఇంట్లో సౌండ్ అవ్వంగానే ఏంటానని చెప్పి వేదవతి నడుచుకుంటూ గబగబా వస్తూ ఉంటుంది. మమ్మీ వస్తుంది అని చెప్పి చీరని మడత పెట్టి ఇంకా ఆ బాక్స్లో పెట్టి మంచం కింద పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఓహో ఆ చీర కట్టుకుని మరి తన కోసం అలా నడుచుకుంటూ వస్తూ స్వీట్ తీసుకుని వచ్చి మరి విశ్వాకి తినిపిస్తూ ఉండగా ఆ స్వీట్ తింటూ, అబ్బా ఎంత బాగా చేసావు అమూల్య, చాలా బాగా చేసావు, నిజంగా తింటుంటే ఒక అద్భుతంగా ఉంది, ఈ చీర నీకు అద్భుతంగా ఉంది, నిజంగా నువ్వు కట్టుకోవేమో అనుకున్నాను, కట్టుకున్నావు, నా మనసుని గెలిచావు అమూల్య, ఇంకా తొందరలోనే మనం పెళ్లి చేసుకోవాలి, ఎంత తొందరగా పెళ్ళంటే అంత తొందరగా చేసుకోవాలి, పదమూల్య ఈరోజు నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చేపట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు విశ్వ. ఇంకా ఆగు విశ్వ ఆగు, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, చెయ్యొదులు అని చెప్పేసి అంటూ ఒకసారిగా చేయి లాక్కునే లోపల డమ్ అంటూ కింద పడతాడు. పడంగానే అప్పుడే సేనాపతి వచ్చి, ఏంట్రా ఏంటి కలలుగంటున్నావా, అయినా నువ్వేంట్రా అమూల్య అమూల్య అంటున్నావేంటి, ఈ అమూల్య ఎవరు, కొంపతీసి ఆ రామరాజు కూతురు అమూల్య కాదు కదా అని చెప్పేసి అంటాడు. చచా నేను అమూల్య అంటమేంటి నాన్న, నువ్వేం విన్నావో అనగానే, ఎరా నువ్వు పగటి కలలు కంటున్నావేమో, నేను పక్కనే ఉన్నాను, కాదని ఎలా అంటావు అని చెప్పేసి అనగానే ఇంకప్పుడే భద్రావతి వస్తుంది. ఏంటి సేనా ఏంటి అనగానే, వీడేదో అమూల్య పెళ్ళి అని చెప్పి అని కలలుగన్నాడక్క అంటే, అదా అమూల్య కాదులేరా, ఆడు రాత్రంతా ఏదో టీవీలో సినిమాలు చూశాడు, వద్దురా పడుకోరా అని చెప్పంటే వినిపించుకోకుండా కంటిన్యూగా చూస్తూ ఆ సినిమానే కలవరిస్తున్నాడు. అదే ఆద్య ఆద్య అని చెప్పి నిన్న సినిమాలో చూపించారులేరా, దానికోసం నువ్వు వెళ్ళు అని చెప్పానంగానే, ఏంట్రా విశ్వ నువ్వు ఆ చీర ఇచ్చావా అనంగానే, ఇచ్చానత్త, ఆ చీర కట్టుకుని వచ్చేసింది కళ్ళలోకి రాక్షసి, దాన్ని చూసే నేను ఈ కలగన్నానేమో అని చెప్పేసి అనేసరికి, ఇంకా త్వరలోనే నీ కల పండుతుంది లేరా, నీ పెళ్ళైతే నా కోరిక నెరవేరుతుంది, దానికోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.